ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. విద్యావంతులైన ఆడపిల్లలు దేశ అభివృద్దిలో కీలకమైన పాత్ర పోషిస్తారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. మిలాదున్ నబీ, ఓణం పండుగల సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోన్న కార్యక్రమాల ద్వారా షిప్పింగ్ పరిశ్రమ భారీ వృద్దిని సాధిస్తోందని కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ పేర్కొన్నారు. మారిషస్ ప్రధానమంత్రి నవీన్ చంద్ర రామ్గూలం ఈ నెల 9 నుండి 8 రోజుల పాటు భారత్లో పర్యటించనున్నారని విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. వార్తల వివరాలు. దేశ అభివృద్దిలో విద్యావంతులైన ఆడపిల్లలు కీలకమైన పాత్ర పోషిస్తారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్రపతి ఈ రోజు న్యూఢిల్లీలో ఉత్తమ జాతీయ ఉపాధ్యాయ అవార్డులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి ప్రసంగిస్తూ బాలికల విద్యకు ప్రతి ఒక్కరూ అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని స్పష్టం చేశారు. ఆడపిల్లలకు అత్యుత్తమ విద్యను అందించడమే వారికి ఇచ్చే అమూల్యమైన సహకారమని ఆమె అన్నారు. ఉన్నత విద్యలో బాలికల స్థూల నమోదు నిష్పత్తి ఇటీవల సంవత్సరాల్లో గణనీయంగా పెరగడం పట్ల రాష్ట్రపతి సంతోషం వ్యక్తం చేశారు. విద్య వ్యక్తులకు సాధికారత కల్పిస్తుందని, పిల్లలు అద్భుతమైన పురోగతిని సాధించడానికి వీలు కల్పిస్తుందని అన్నారు. ఆహారం, దుస్తులు, ఆశ్రయం మాదిరిగానే ఒక వ్యక్తి గౌరవం, భద్రతకు విద్య కూడా అవసరమని రాష్ట్రపతి పేర్కొంటూ,
जो भारत को विश्वगुरु माना जाता था, तब के शिक्षा संबंधी नैतिक आदर्श आज के संदर्भ में भी उतने ही उपयोगी है। हमारी परंपरा में शिक्षा प्राप्त करके जाने वाले शिष्यों को आचार्य समझाते थे, यानी यानी अस्माकं सुचरितानि तानि त्वया पश्यानि न इतराणि। और विद्यार्थियों का चरित्र निर्माण करना शिक्षक का मुख्य कर्तव्य है। नैतिक आचरण करने वाले संवेदनशील और कर्तव्यनिष्ठ विद्यार्थी उन विद्यार्थियों से बेहतर होते हैं जो केवल प्रतिस्पर्धा, किताबी ज्ञान और स्वार्थ के लिए तत्पर रहते हैं।
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పోర్టుల ఆధారిత అభివృద్ది కార్యక్రమాల ద్వారా షిప్పింగ్ పరిశ్రమ భారీ వృద్దిని సాధిస్తోందని కేంద్ర ఓడరేవులు, షిప్పింగ్, జల మార్గాల శాఖల మంత్రి సర్బానంద సోనోవాల్ అన్నారు. తమిళనాడు ట్యుటికోరన్లోని విఓ చిదంబరనార్ పోర్టులో గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్లాంట్తో పాటు పలు అభివృద్ది ప్రాజెక్టులను కేంద్ర మంత్రి ఈ రోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తోందన్నారు. తీర ప్రాంతాల్లో నివసించే ప్రజల కోసం తీర ప్రాంత సమాజ అభివృద్ది పథకాన్ని తీసుకువచ్చిందని వివరిస్తూ,
Port connectivity to fishing hub, shipbuilding and even green hydrogen hub. At the center of this is VOC Port, which is no longer just a Tuticorin port. National maritime engine with 41.7 million ton of cargo and 8 lakhs TEUs handled last year and more than 41,000 crores in green hydrogen investment lined up. VOC Port is emerging as India's leading green maritime gateway. The port has already commissioned wind and solar energy facilities, launched a green hydrogen demonstration plant and earmarked more than 500 acres for hydrogen and ammonia project.
Milad-un Nabi, Onam పండుగల సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. మహమ్మద్ ప్రవక్త తన బోధనల ద్వారా మానవాళికి ఐక్యత, సేవల సందేశాన్ని అందించారని, ఈ పవిత్ర దినం సందర్భంగా ఆయన బోధనల నుండి ప్రేరణ పొంది సోదరభావంతో ప్రజలు ముందుకు సాగాలని రాష్ట్రపతి సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. అలాగే కేరళ సంస్కృతి, వారసత్వం, సాంప్రదాయానికి ఓణం పండుగ ప్రతీక అని ఆమె పేర్కొన్నారు. ఈ పండుగ సాంస్కృతిక, మత విశ్వాసాలకు అతీతంగా ఐక్యత, సహకారం, సామరస్యం ప్రాముఖ్యతను గుర్తు చేస్తుందని తెలిపారు. మిలాదున్ నబీ పండుగ సమాజంలో శాంతి, శ్రేయస్సును తీసుకురావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. మహమ్మద్ ప్రవక్త బోధించిన కరుణ, సేవ, న్యాయం ఎల్లప్పుడూ మార్గనిర్దేశం చేస్తాయని పేర్కొన్నారు. అదేవిధంగా ఓణం పండుగ అందరికీ ఆనందం, మంచి ఆరోగ్యం, శ్రేయస్సును కలగజేయాలని ప్రధానమంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. కేరళ సాంప్రదాయాలను, సంస్కృతిని ఓణం తెలియజేస్తుందని పేర్కొన్నారు. ఈ పండుగ ఐక్యత, ఆశ, సాంస్కృతిక గర్వానికి ప్రతీక అని, సమాజంలో స్నేహాన్ని పెంపొందించడానికి, ప్రకృతితో ప్రతి ఒక్కరి బంధాన్ని బలోపేతం చేయడానికి దోహదపడుతుందన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. రష్యా, యుక్రెయిన్ల మధ్య యుద్దం నేపథ్యంలో యుక్రెయిన్లో శాంతిని నెలకొల్పే సానుకూల మార్గాలకు భారత్ మద్దతిస్తుందని ఐక్యరాజ్య సమితిలోని భారతదేశ శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ పేర్కొన్నారు. యుక్రెయిన్ వివాదంపై చర్చ సందర్భంగా ఐక్యరాజ్య సమితిలో ఆయన మాట్లాడుతూ, యుద్దం వలన జరిగే పరిణామాలను పరిష్కరించడానికి దౌత్యం ఎంతో ముఖ్యమన్నారు. ఇటీవల ఆ దిశగా జరిగిన పలు ప్రయత్నాలను స్వాగతిస్తున్నామని తెలిపారు. యుద్ధాన్ని ముగించే ప్రయత్నాలకు మద్దతు ప్రకటిస్తూ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ అంశంపై పుతిన్, జెలెన్స్కీలతో పాటు యూరోపియన్ నేతలతో పలుసార్లు మాట్లాడారని తెలిపారు. ఈ ప్రయత్నాలన్నీ ఫలించి కీవ్లో తిరిగి శాశ్వత శాంతి నెలకొంటుందని తాము విశ్వసిస్తున్నామని వెల్లడించారు.
మారిషస్ ప్రధానమంత్రి నవీన్ చంద్ర రామ్గూలం ఈ నెల 9 నుండి 16వ తేదీ వరకు భారత్లో పర్యటించనున్నారని విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. ఈ రోజు ఢిల్లీలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రామ్గూలం తన పర్యటనలో భాగంగా ఢిల్లీతో పాటు ముంబై, వారణాసి, అయోధ్య, తిరుపతిలను కూడా సందర్శిస్తారని వెల్లడించారు. ఆస్ట్రేలియాలో భారతీయులపై జరుగుతున్న నిరసనలపై రణధీర్ జైస్వాల్ స్పందిస్తూ విదేశాల్లో ఉన్న భారతీయుల సంక్షేమం, శ్రేయస్సుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. అమెరికా, భారతదేశాలు సమగ్రమైన ప్రపంచ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పంచుకుంటున్నాయని తెలిపారు. పరస్పర గౌరవం, ఉమ్మడి ప్రయోజనాల ఆధారంగా ఇరు దేశాల మధ్య సంబంధాలు ముందుకు సాగుతాయని తాను ఆశిస్తున్నానని పేర్కొన్నారు. అమెరికాతో సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు భారత్ కట్టుబడి ఉందని ఆయన వివరిస్తూ,
Mobility partnership between India and the United States is an important pillar of this relationship. It supports our technology collaboration, it supports our economic collaboration, it supports several other things that are happening in the space of innovation, new and emerging technologies, financial collaboration. We value it, and it is something that brings mutual benefit to both sides. While it creates space for our skilled people to work in the United States, it also adds a lot of value to the competitiveness and productivity of American enterprises. It is something that is in mutual benefit. We continue to engage with the United States on mobility issues and see how best we can drive this partnership.
ఇటీవల దేశంలో సంభవించిన ప్రకృతి వైపరీత్యాల కారణంగా పలువురు ప్రాణాలు కోల్పోయారని, వేల సంఖ్యలో నిరాశ్రయులయ్యారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. వరదల వలన కొండచరియలు విరిగిపడటంతో అనేక రాష్ట్రాల్లో తీవ్ర విధ్వంసం సంభవించిందని తెలిపారు. ఈ సంవత్సరం ప్రకృతి వైపరీత్యాల గురించి విన్న ప్రతిసారీ తీవ్ర వేదనకు గురయ్యానని రాష్ట్రపతి సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఇటువంటి పరిస్థితులలో తీవ్రంగా శ్రమిస్తున్న జాతీయ విపత్తు ప్రతిస్పందన దళాలు, భద్రతా దళాల స్ఫూర్తిని రాష్ట్రపతి ప్రశంసించారు. బాధితులకు యావత్ దేశం అండగా ఉంటుందని, ఈ సవాలును అధిగమిస్తుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. గుజరాత్, రాజస్థాన్, కొంకణ్, గోవా, మధ్య మహారాష్ట్ర, సౌరాష్ట్ర, కచ్, మధ్యప్రదేశ్లలో రేపు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఉత్తరాఖండ్, హర్యానా, చండీగఢ్, ఉప హిమాలయన్ పశ్చిమ బెంగాల్తో సహా పలు ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. పంజాబ్ వరద నష్టాలపై వివరణాత్మక నివేదికను ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి సమర్పించనున్నానని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. రాష్ట్రంలోని సట్లజ్, బియాస్, రవి, గగ్గర్ నదుల ఒడ్డున ఉన్న కట్టలను అక్రమ మైనింగ్ బలహీనపరిచిందని, దీనివల్ల గ్రామాల్లోకి నీరు చేరిందని సామాజిక మాధ్యమం వేదికగా చౌహాన్ తెలిపారు. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి, మాజీ ముఖ్యమంత్రి ప్రకాష్ సింగ్ బాదల్ హయాంలో వరదల నుండి పంటలను రక్షించడానికి వీటిని బలోపేతం చేశారని పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇటువంటి విషాదాల నుండి పంజాబ్ను రక్షించడానికి ఇప్పుడు వీటిని మళ్లీ బలోపేతం చేయడం అవసరమని ఆయన అన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విద్యావంతులైన ఆడపిల్లలు దేశాభివృద్ధిలో కీలకమైన పాత్ర పోషిస్తారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. మిలాదున్ నబీ, ఓణం పండుగల నేపథ్యంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోన్న కార్యక్రమాల ద్వారా షిప్పింగ్ పరిశ్రమ భారీ వృద్ధిని సాధిస్తోందని కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ పేర్కొన్నారు. మారిషస్ ప్రధానమంత్రి నవీన్ చంద్ర రామ్గూలం ఈ నెల 9 నుండి 8 రోజుల పాటు భారత్లో పర్యటించనున్నారని విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.